ఏ రంగనాయకమ్మ, ఇగో క్యాబేజీ.
అక్కడ పెట్టయ్యా.
ఏంటి రంగనాయకమ్మ నీరసంగా ఉండవు?
ఎండలకే అలసట వచ్చేసిందయ్యా.
అవునే, బాగా ఉన్నాయి ఎండలో. సరే ఈ పూట వంట మానేయ్, పెరిగేసింది తిందాంలే.
పర్వాలేదులే అయ్యా, వంటకేముంది, పదే పది నిమిషాల్లో అయిపోద్ది.
సర్లే అట్లయితే మేము వంట పని కానీ నేను ఈ లోపు వెళ్ళి గేదెకి నీళ్ళు ఎట్టొస్తా.
క్యాబేజీ ఎప్పుడైనా పెద్ద పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. కూరల్లో టమాటాలు వేసుకోవాలంటే చాలా భయంగా ఉంది. ఒక్కోసారి అయితే ఐదు రూపాయల నుంచి పది రూపాయల వరకు ఉంటుంది కిలో టమాటాలు. ఇప్పుడైతే అమాంతంగా వంద రూపాయలు అయిపోయింది. రైతు అయితే చాలా హ్యాపీగా ఉంటాడు, మేమైతే కొంచెం బాధతో ఉండాలి. ఎందుకంటే మాలాంటి మధ్యతరగతి వాళ్ళు ఇంతంత రేట్లు పెట్టి కొనాలంటే కష్టం కదండి.
ఏవో రంగనాయకమ్మ బియ్యం కడుక్కొచ్చాను. రంగనాయకమ్మ క్యాబేజీ ఫ్రై చేస్తావా కూర వండుతావా?
లేదయ్యా, క్యాబేజీ కూర వండుతాను, ఆయిల్లో ఏంచను, ఎండలకి తినలేము.
సరేవే, కూర ఉండు కలిపి తినొచ్చు.
అట్లాగే చేస్తానయ్యా. ముందుగా దాకపెట్టుకుని ఇందులో రెండు చెంబులు నీళ్ళు వేసుకుంటున్నాను. ముందుగా క్యాబేజీ ముక్కల్ని శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ క్యాబేజీ ముక్కల్ని నీళ్ళల్లో వేసి ఉడకబెట్టుకోవాలి.
కొంతమందికి క్యాబేజీ నచ్చదు, దీని వాసన అంటేనే పడదు. అలాంటి వాళ్ళకే వాసన రాకుండా రుచిగా ఎలా వండాలో చెప్తాను. క్యాబేజీ ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకుని కాసేపు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే కాసి ఉప్పును పసుపు కూడా వేయండి. ఇప్పుడు ఈ క్యాబేజీ ముక్కల్లో కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా అవసరం లేదు, ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడికించి తీసేయండి. చూశారు కదా, ఈ రకంగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసి ఈ ముక్కల్ని కూసేపు ఆరబెట్టుకోవాలి. ఇలా కాకుండా ముక్కలన్నీ నీటిలో ఉంచేస్తే నానిపోయి కూర ఏమాత్రం బాగోదు. చూశారు కదా నేను నీళ్లు ఎలా ఉంచానో, మీరు కూడా ఆ రకంగా ఉంచుకోండి. నూనె నూనె అయితే కాగింది. ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇందులో టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే ముందుగా ఆరబెట్టుకున్న క్యాబేజీ ముక్కలు కూడా ఇందులో వేసుకుంటున్నాను. అలాగే వీటిని మరొకసారి కలుపుకోవాలి.
రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇందాక వేసుకున్నాను కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. అలాగే రెండు చెంచాల కారం కూడా వేసుకుంటున్నాను. నేను ఇప్పుడైతే పసుపు వేసుకోవట్లేదు, ఇందాక ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేయట్లా.
ఏ రంగనాయకమ్మా, రాములు వస్తాన్నాడు, వచ్చాడా?
వచ్చాడయ్యా, నీతో చెప్పడం మర్చిపోయాను. నువ్విమ్మన్న డబ్బులు ఇచ్చి పంపాను.
రాముడు కూతురు కడుపుతో ఉంది, నెలలు నిండుతున్నాయి. డాక్టర్ గారు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అన్నాడు. డబ్బులు చూసుకోమని చెప్పాంట. నిన్న సాయంత్రం నన్ను అడిగాడు.
ఆడబిడ్డ కోసం ఇస్తే నేనేమంటానయ్యా, రెక్కల ముక్కలు చేసుకుని ముగ్గురు కూతుళ్ళకి పెళ్లి చేశాడు. ఏనాడు ఎవరిని ఏది అడగలేదు. ఎంత అవసరం ఉంటే అడిగుంటాడు.
ఇద్దరు కూతురు జీవితం బాగానే ఉంది. మూడో పిల్ల కాపురం కొంచెం ఇబ్బందిగా ఉందంట.
అదేంటయ్యా, మూడో అమ్మాయికే చాలా మంచి సంబంధం వచ్చింది. కుర్రోడు బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం చేస్తున్నారన్నారు.
ఆడపిల్ల కాపురానికి వెళ్ళే ఇల్లు పెద్దదైతే సరిపోదు, మంచితనం కూడా పెద్దదై ఉండాలి. అప్పుడే ఆ పిల్ల అక్కడ సంతోషంగా ఉంటుంది.
అత్తామామల సంగతి ఎలా ఉన్నా ఆ కుర్రోడు కట్నం తక్కువైనా పట్టుపట్టి ఆ పిల్ల కావాలని చేసుకున్నాడు కదయ్యా.
ఆ పరదాల తాడు కట్టినంత వరకనే కలిసి బతుకుతున్నా లేదే. ఆపరేషన్కి డబ్బుల కోసం రాముడు ఎంత కష్టపడ్డాడో తెలిసి కదా వాళ్ళు ఏం పట్టినట్లున్నారు.
ఆ అబ్బాయిది మన అబ్బాయి లాంటి ఉద్యోగమే కదయ్యా. అలాంటప్పుడు హాస్పిటల్ బిల్లు పెట్టుకుంటే కంపెనీ వాళ్ళు డబ్బులు వాపసు ఇస్తారు కదయ్యా.
అనాథగా వస్తున్న ఆచారం పేరుతో ఆడపిల్ల పుట్టి ఖర్చులు పుట్టింటి వాళ్ళే ఎట్టుకోవాలని వదిలేశారు కోసం.
సమయానికి డబ్బులు సర్దుబాటు కాకపోయి ఉంటే ఆ తల్లి బిడ్డ ప్రాణం పణంగా పెట్టినట్టేగా.
పుట్టబోయేది వాళ్ళ వారసుడే, వాళ్ళ రక్తం. కానీ ఆ మమకారం వాళ్ళ కరువైంది. ఏం చేస్తాం చెప్పు.
దేవుడి దయ వల్ల తల్లి బిడ్డ క్షేమంగా ఉంటే అదే చాలు. డెలివరీ అయ్యాక మనం కాడ వెళ్ళి చూసొద్దాం.
అలాగే వెళ్దాం రంగనాయకమ్మా. ఇంకా నాలుగు రోజులు టైం ఉందన్నారు. ఈలోపు పిల్లకేమైనా ఇష్టమైన ఉంటే చేసి పెట్టు.
నేను రాముడు భార్య లక్ష్మికి ఫోన్ చేసి ఆ పిల్ల ఏం తింటుందో అడిగి కనుక్కుంటాను. ఈ టైంలో వాళ్ళకే అడిగింది చేసి పెట్టాలి.
నువ్వు ఆ పని మీద ఉండు.
సరేనయ్యా, డబ్బు ఉంటే సుఖం ఉంటుందేమో కానీ సంతోషంగా ఉండాలంటే ప్రేమ చాలా అవసరం. ఏమంటారు, నేను చెప్పింది నిజమే కదా?
నువ్వు చెప్పింది నిజమే అంటారు రంగనాయకమ్మా.
ఆడపిల్లకి చీరలో నగలో కాదు, గుండెల్లో పెట్టుకుని చూసుకునేవాడు దొరికితే అద్దాల మేడ అవసరం ఉండదు. పూరి గుడిసెలో అయినా సంతోషంగా ఉండొచ్చు.
అవునే రంగనాయకమ్మా, ఇన్నాళ్ళు మన కాపురంలో కష్ట నష్టాలు సుఖ దుఃఖాలు అన్నీ చూసాం. అన్నింటిలో కూడా నువ్వు కూడా తోడుగా ఉన్నావు. నా అవసరాలన్నీ చూసుకుంటున్నావు. మరి నిన్ను నేను సంతోషంగానే చూసుకుంటున్నా.
నువ్వు నాతో ఉండటమే నాకు సంతోషం అయ్యా. ఇంకా నాకు ఆశలు కోరికలు ఇంకేమీ లేవు.
మా రంగనాయకమ్మ బంగారం.
రంగనాయకమ్మ, లాస్ట్లో కొత్తిమీర కడాయి.
సరేనయ్యా. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఎలా ఉందయ్యా కూర?
చాలా బాగున్నారు రంగనాయకమ్మ.
Thanks అయ్యా.